Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ ప్రజలకు ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. 6 కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకు ఏపీలో ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరుగుతుంది. సో మనకు ఏపీలో మరొక నెల రోజుల్లో ఎన్నికలు అయితే కనుక జరగబోతున్నాయి కదా, అందులో భాగంగానే సో వివిధ రాజకీయ పార్టీలు అయితే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగా మనకు ఈ యొక్క ఏపీలో చూసుకున్నట్లయితే మే 13వ తేదీన అయితే కనుక ఎన్నికలు అనేది అయితే నిర్వహించడం జరుగుతుంది. అలాగే జూన్ 4వ తేదీన అయితే కనుక లెక్కింపు అనేది చేసి అదే రోజు రిజల్ట్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేసిందనమాట. సో వాలంటీర్లు అనే వాళ్ళని ఈ యొక్క ఎన్నికల విధుల్లోకి ఇన్వాల్వ్ కాకూడదని చెప్పి హెచ్చరికలు జారీ చేసింది. వీటితో పాటు మనకు ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ, అదేవిధంగా రేషన్ల పంపిణీ కూడా అయితే చేయకూడదని చెప్పేసి అయితే కనుక స్ట్రిక్ట్గా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ రకంగా మనకు ఎన్నికల కమిషన్ కూడా అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదలైతే చేసింది. ఇక అంతేకాకుండా ఇక మనకు వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేస్తున్నారని చెప్పాను కదా. అందులో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు చూసుకుంటే కూటమిగా అయితే ఏర్పడడం జరిగింది. అందులో ఆల్రెడీ టీడీపీ సూపర్ 6 పేరుతో అయితే కనుక మనకు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అంటే మినీ మేనిఫెస్టో విడుదల చేసింది. మరికొన్ని పథకాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే కనుక విడుదలైతే చేసింది. ఇక కాంగ్రెస్ చూసుకుంటే 9 గ్యారంటీల పేరుతో అయితే కనుక ఏపీలో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేసిందనమాట. ఈ రకంగా ఏ ఏ రాజకీయ పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉంది. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధమని బస్సు యాత్ర అయితే కనుక చేపట్టడం జరుగుతుంది. సో ప్రతిరోజు అయితే కనుక మనకు ఈ యొక్క బస్సు యాత్రలో భాగంగా మూడు మూడు ప్రాంతాలు అయితే కనుక తిరుగుతున్నారు. ఈ బస్సు యాత్ర అయితే కనుక చేస్తున్నారు. సో ఈ మేనిఫెస్టోని అయితే కనుక మనకు విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ముఖ్యంగా మనకు 2019లో చూసుకుంటే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేసినప్పుడు అప్పుడు ఏంటంటే నవరత్నాలు పేరుతో 9 కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఈసారి కూడా అంటే ఈ యొక్క 2024 ఎలక్షన్స్ దృష్ట్యా అయితే కనుక మహిళలకైతే అదేవిధంగా రైతులకు అదేవిధంగా ఈ యొక్క తల్లులకైతే కనుక వివిధ కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక ఈసారి 6 కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. మొదటగా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఏపీలో మహిళలకు ప్రతి నెల 1500 నుంచి 2500 రూపాయల మధ్యలో అయితే కనుక ఆ యొక్క అర్హులైన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేసే పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అంటే మనకు తెలంగాణలో ఎలాగైతే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల అర్హులైన మహిళలకు 2500 రూపాయలు జమ చేస్తామని చెప్పారు, అదేవిధంగా ఏపీలో కూడా మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇలాంటి ఒక పథకం అయితే ఉండబోతోందన్నమాట. ఆల్రెడీ టీడీపీ కూడా ఇలాంటి పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేసింది. సో మనకు దాదాపుగా అర్హులైన మహిళలకైతే ప్రతి నెల 1500 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇలాంటి ఒక పథకాన్ని అయితే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచబోతోంది. ఇది మహిళలకు సంబంధించి. ఇక అదేవిధంగా మహిళలకు మరొక కొత్త పథకాన్ని కూడా అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అందులో భాగంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అంటే మనకు తెలంగాణలోను అదేవిధంగా కర్ణాటకలోను ఏ విధంగా అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అనేది ఉందో అదేవిధంగా మనకు టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకం అయితే కనుక పెట్టింది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మనకు మహిళలకు సంబంధించి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఈ పథకం కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మరొక పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. ఆల్రెడీ ఏపీలో మనకు రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాలను అయితే అమలు చేస్తున్నారనమాట. వీటితో పాటు మరొక కొత్త పథకాన్ని కూడా మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అదే మనకు వైఎస్ఆర్ రైతు రుణమాఫీ పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో అంటే మనకు రైతులకు రుణమాఫీ అనేది అయితే కనుక ఎప్పటి నుంచో చేయాలని చెప్పేసి అయితే కనుక మనకు న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో అదైతే కుదరలేదు. సో ఇప్పుడు ఏంటంటే కనుక ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి రుణమాఫీ పథకం అయితే కనుక ఉండబోతోందనమాట. సో అది ఎంత మేరకు రుణమాఫీ ఉంటుందనేది అయితే కనుక మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. అది 50,000 వరకు చేస్తారా, 1,00,000 రూపాయల వరకు చేస్తారా, లేదంటే కనుక 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తారనేది అయితే ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక క్లారిటీగా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మరొక పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి కూడా అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో కీలక ప్రకటన అయితే రాబోతోంది. అంటే మనకు గ్యాస్ సిలిండర్ ధర తగ్గించడమో లేకపోతే సబ్సిడీలు అందించడమో దానికి సంబంధించి గ్యాస్ సిలిండర్ల పైన అయితే కనుక అప్డేట్ అయితే రానుంది. అంటే తెలంగాణలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని చెప్పారు కదా. సో అదేవిధంగా ఏపీలో కూడా టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 3 లేదా ఒక కుటుంబానికి 3 లేదా 4 ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పారు. సో అదేవిధంగా మనకు ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఖచ్చితంగా అయితే ఉంచబోతోంది. సో అది మనకి సబ్సిడీ రూపంలో అందిస్తారా లేదంటే ధర తగ్గిస్తారా, సో ఏంటనేది ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక తెలుస్తుంది. ఇక తర్వాత ముఖ్యమైనది చూసుకుంటే కనుక మనకు పెన్షన్లు అనమాట. సో మనకు పెన్షన్ల పెంపు కూడా అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం ఏపీలో 3000 రూపాయల పెన్షన్లు అయితే అందించడం జరుగుతుంది. సో 2019 నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 రూపాయల నుంచి 250 రూపాయలు పెంచుకుంటూ ప్రస్తుతం మనకు 3000 రూపాయల పెన్షన్లు అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలు కూడా ఈ యొక్క 3000 రూపాయల పెన్షన్ని పెంపు చేసే అవకాశం అయితే ఉంది. సో అది 4000 రూపాయలు పెంపు చేస్తారా లేకపోతే ఇంకా ఎంతవరకు పెంపు చేస్తారనేది అయితే కనుక మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఆల్రెడీ టీడీపీ అయితే కనుక 4000 రూపాయల వరకు పెన్షన్ అయితే అందిస్తామని అయితే చెప్పారు. అది కూడా బీసీలకు అందిస్తామని అయితే చెప్పారనమాట. సో అట్లాగే మనకు ఈ యొక్క పెన్షన్స్ పెంపు అయితే కనుక పక్కాగా అయితే కనుక జరగబోతుంది ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక. తర్వాత చూసుకుంటే కనుక మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. సో డ్వాక్రా మహిళలకు రుణమాఫీని అయితే కనుక మరొకసారి అయితే ప్రకటించబోతున్నారు.
ఆల్రెడీ మనకు 2019 ఎలక్షన్స్ ముందు ఏంటంటే రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు. 4 విడతల కింద అయితే రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క డ్వాక్రా మహిళలకైతే రుణమాఫీ పథకాన్ని మరొకసారి అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో 2019 ప్రకారం 5 లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఉన్న వాళ్ళకైతే డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు ఏంటంటే అమౌంట్ని పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎంత మేరకు పెంచుతారు అనేది అయితే కనుక మనకు మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలిసే అవకాశం ఉంది. సో 5 లక్షల పైనే రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత ముఖ్యమైన పథకం తల్లులకు చూసుకున్నట్లయితే కనుక మనకు ఏంటంటే ఈ యొక్క అమ్మఒడి పథకం అనమాట. సో అమ్మఒడి పథకానికి సంబంధించి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. 2024 ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే యథావిధిగా అమ్మఒడి 5వ విడతకు సంబంధించిన 13,000 రూపాయలు అనేది అయితే జూన్ నెలలో జమ చేస్తామని చెప్పారు. సో ఈ పథకం అనేది యథావిధిగా అయితే కనుక పక్కాగా కొనసాగుతుందన్నమాట. ఏమంటే ఈ పథకంలో మార్పులు జరిగే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం 13,000 రూపాయలు ఇస్తున్నారు, దాన్ని పెంచే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు కుటుంబంలో ఒకరికి మాత్రమే అమ్మఒడి ఇస్తున్నారు కాబట్టి ఇక నుంచి దాన్ని డబల్ చేసే అవకాశం కూడా అయితే ఉంది. అంటే ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మేనిఫెస్టో వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే కనుక మనకు నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతిని అయితే కనుక ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ప్రతి నెల మనకు నిరుద్యోగులకు సంబంధించి సో మనకు 1000 కానీ 2000 కానీ 3000 కానీ నిరుద్యోగులకు ఆ యొక్క నిరుద్యోగ భృతి కానీ, లేదంటే కనుక ఆ యొక్క నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ని కానీ జాబ్ హామీలను కానీ ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క కరెంటు మీటర్లకు సంబంధించి ఉచిత కరెంటుని అయితే కనుక అందించే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే మనకు ఈ తెలంగాణలో ఎలాగైతే మనకు దాదాపుగా 200 యూనిట్లకు ఉచితంగా కరెంట్ అందిస్తామని చెప్పారు కదా, అదేవిధంగా ఏపీలో కూడా మనకు ఈ యొక్క ఉచిత కరెంటు పంపిణీ అయితే కనుక చేసే అవకాశం ఉంది. ఇది కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉండే అవకాశం ఉంది. సో అది ఎంత మేరకు చేస్తారంటే 100 యూనిట్ల లేకపోతే 150 యూనిట్ల 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ అందిస్తారా అనేది అయితే కనుక మనకు మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. ఇక వీటితో పాటు ఏంటంటే ముఖ్యంగా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు, అదేవిధంగా మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు, అదేవిధంగా కాపు నేస్తం 15,000 రూపాయలు, మత్స్యకార భరోసా, వాహన మిత్ర, నేతన్న నేస్తము, సో వివిధ సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా. ఈ పథకాలకు సంబంధించి మనకు యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంది. లేదంటే వీటి ప్లేస్లో కొత్త వాటిని అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. లేదంటే ఈ పథకాలకు సంబంధించి మనకు కొంచెం మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంది. సో చేయూత ప్రస్తుతం 18,750 రూపాయలు ఇస్తుంది కదా, దీన్ని పెంపు చేసే అవకాశం ఉందన్నమాట. సో ఇవన్నీ అయితే కనుక మనకు యథావిధిగా కానీ లేదంటే కనుక సో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. సో మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో అనేది అయితే కనుక సో ఎప్పుడైనా కానీ విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.